హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం egg maggi noodles ఎలా చేసుకోవాలో చూద్దామండి. మ్యాగీ అంటేనే చాలా సింపుల్ అండి. అందులో eggs వేసుకుని కొంచెం టేస్టీగా చేసుకుందాం. ఇది బ్యాచిలర్స్ కోసం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో సరిపడ్డా నీళ్లు పోసుకోవాలండి. నేను 2 ప్యాకెట్స్ మ్యాగీతో చేసిన. నీళ్లు కాగిన తర్వాత maggi noodles వేసుకోవాలి. ఇవి ఎక్కువ ఉడకనివ్వద్దండి, ఎక్కువ ఉడికితే మళ్ళీ బాగోవు. 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇవి తీసి స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను 2 eggs తీసుకుంటున్నా అండి. ఒక బౌల్ తీసుకుని ఇలా 2 ఎగ్స్ని బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ వేసుకోవాలండి. ఎగ్స్ని ఇలా స్క్రాంబుల్ చేసుకోండి. కొంచెం పెద్ద పీసెస్గా ఉంటే బాగుంటాయండి. అందులో కొంచెం మిరియాల పొడి ఇంకా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎగ్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ సోయా సాస్ ఇంకా టేస్ట్ మేకర్ కూడా వేసుకోండి. ఇవి 2 ప్యాకెట్ల maggi masala అండి. అంతా బాగా ఇలా మిక్స్ చేసుకోండి. అంతే అండి, simple egg Maggi noodles ready అయిపోయినాయి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.